హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. ఈరోజైతే పూజ చేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ బచ్చల కూర చూపిస్తున్నాను కదా, పప్పు చేద్దామని తెప్పించాను. మేము బయటికి వెళ్తున్నామండి, అందుకే ఇంకా అన్నం పెట్టేసి వెళ్తున్నాను. గొడుగు కూడా పట్టుకెళ్తున్నాను, బయటకు వెళ్తున్నాం కదా, వెదర్ అయితే వర్షం పడేటట్టుగానే ఉందని చెప్పేసి గొడుగు అయితే పట్టుకెళ్తున్నాం. బయట కూరగాయలు తేడానికి అయితే వెళ్తున్నాము మా చెల్లి నేను. ఇప్పుడు ఇంకా కూరగాయలకి తేడానికి వెళ్ళిపోదాం పదండి. మేము కిందకు వచ్చామంటే కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ దిగేసి వెళ్తాం, ఎప్పుడో ఒకసారి కిందకు వస్తాం కదా, అందుకే ఇంకా మా చెల్లిని ఒక వీడియో తీసేసి మేమైతే షాపింగ్ బ్యాగ్ కొట్టు పట్టుకొని వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మా కూరగాయల కొట్టుకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ నేను ఒక వెజిటేబుల్స్ చూపిస్తున్నాను, అది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. దీన్ని నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు పుచ్చకాయలు ఏంటి ఇంత చిన్న చిన్నగా ఉన్నాయనుకున్నాను. వీటితో పచ్చడి పప్పు చేస్తారంట. నేను ఇప్పటి వరకు ట్రై చేయలేదు. దీన్ని చిట్టి బుడంకాయలు అంటారు. ఇక్కడైతే బంగాళదుంపలు చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవైతే తీసుకున్నాను, ఒక రెసిపీ చేస్తాను, మీకు చూపిస్తాను. ఇక్కడ కందకి చూసారా ఎంత పెద్ద ముక్కులా వచ్చిందో. ఇప్పుడు వీళ్ళు ఇలా కొడుతున్నారు కదా, నా చిన్నప్పుడు అయితే వీళ్ళు చూస్తే అసలు నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేదాన్నే కాదు. ఇంకా నెక్స్ట్ మాకున్న చిన్న సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. పాస్తా తీసుకుందాం అనుకున్నాం కానీ పాస్తా అక్కడ లేదు. మొత్తం వెతికాం కానీ ఈ నూడిల్స్ మాత్రమే ఉంది, ఇంకా దాన్ని తీర్చుకోలేదు. మా నాన్న ఎలాగో తెస్తారు. ఇంకా మయోనీస్ తీసుకుందాం అనుకున్నాను కానీ చూస్తుంది మా చెల్లి. ఇక్కడైతే చూసారా మసాలా దినుసుల డబ్బా అంట, ఎంతో మరి నేను తీసుకోలేదు. ఇక్కడ అన్నీ ఉన్నాయి. మా అంత పెద్ద సూపర్ మార్కెట్స్ ఇక్కడ ఏమి ఉండవు, చిన్న విలేజే కదా. ఇక్కడ మయోనీస్ తీసుకుందాం అనుకున్నాం కానీ అంత బాగోలేదు, ఇంకేం తీసుకోకపోతే బాగోదని ఇంకా అవి తీసుకున్నాను. ఇంకా పాస్తా కోసం వేరే షాప్కి వెళ్దామని చెప్పి ఒకళ్ళ దగ్గర సంచులన్నీ పెట్టేసి ఇంకా పాస్తా అటువైపు వెళ్ళాలి, ఇటు నుంచి అటువైపుకి అటైతే వెళ్ళిపోతాము. ఈ షాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూస్తే పాస్తా లేదంట. ఇక్కడేమో ఇవి కాయిన్ పరాటా ఉంటే చూస్తున్నాను, అవి చాలా చల్లగా ఉన్నాయండి, తీసుకోబుద్ది కాలేదు అసలు, అంటే ఓల్డ్ స్టాక్లా అనిపించింది అని చెప్పి ఇంకా నేను వెనక్కి వచ్చేసాము. నెక్స్ట్ అయితే బేకరీకి కూడా వెళ్ళాము. మా చెల్లిని ఏదన్నా తీసుకో బేకరీలో అంటే ఏం కావాలని అడుగుతుంది. ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి. కూల్ కేక్ నాకు పెద్దగా ఇష్టం ఉండదు, కొంచెం జలుబు చేసిందని చెప్పి తీసుకోలేదు. ఇక్కడ ఈ క్రీమ్ బన్ రోలు, ఇంకా ఈ బటర్ కేక్ ఏవో అన్నారు, ఇవి తీసుకున్నాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంక ఇంటికి వచ్చేసామండి. ఈ కూరగాయలు అయితే తెచ్చుకున్నాం మేము, కొన్ని కూరగాయలు కొన్ని సరుకులు తెచ్చుకోవాలంటే తెచ్చుకున్నాము. ఇక్కడ ఇదిగోండి ఇవన్నీ తెచ్చుకున్నాం అనమాట. కరివేపాకు కూడా తెచ్చాను. అసలు కరివేపాకు లేకపోతే కూర చేసినట్టే అనిపించట్లేదు. ఇందాక ఇవి తెచ్చాం కదా, మా చెల్లి అయితే తినేద్దామని పెట్టుకుంది. ఆవిడ ప్లేట్లో నుంచి నేను తినేస్తున్నాను ఫస్ట్. అది ఇక్కడ అంటుంది తినేస్తుంది ఫ్రెండ్స్, నాకు ఇవ్వట్లేదు తినేస్తుంది. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక నేనైతే అన్నం తినేస్తాను. హాయ్ అండి, మా లంచ్లోకి అయితే నేను ఇందాక బచ్చల కూర ఏదో చూపించాను కదా, దాంతో నేను వచ్చేపాటికే మొత్తం పప్పు వండేసింది. మా చెల్లి ఆమ్లెట్ వేసి గోరు గోరు ముద్ద అన్నట్టు తినిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనంతా మనం తినాలంటే బాగుండదు, కానీ ఎవరైనా తింటే భలే ఉంటుంది. అదే తినిపిస్తే భలే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది.
మేము సగం తినేసాక గుర్తొచ్చారు.
సూపర్. లంచ్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత మా బావ అయితే ఆద్యకి స్కూల్లో ఏదో ఈ స్టేషనరీ కిట్ తెమ్మన్నారు, తెచ్చారనమాట. దాంట్లో వీళ్ళకి యాక్టివిటీ కిట్ అంటండి. అసలు ఎంత కాస్ట్ అనుకున్నారు, 600 అంట. చూడండి ఏమేమి వచ్చినాయో చూపిస్తా చూడండి.
ఇది వచ్చేసి పెయింటింగ్ బాక్స్ ఇది. ఇంకా స్ట్రాస్ వచ్చినాయి, స్టిక్కర్స్ వచ్చినాయి. ఇవి A4 sheets, ఇవి కలర్స్, ఇవి A4 sheets.
A4 కాదు అవి, ఏంటేంటో ఈ క్లిప్పులు అంటే ఇంట్లో నాలుగు
ఇవైతే క్లిప్పులు మా ఇంట్లో ఉన్నాయి క్లిప్పులు.
మేము అవే వాడుతున్నాం. వేసి పంపించామని వేసి.
ఇవి వచ్చేసి కళ్ళు, ఐస్, ఇవి ఐస్,
గూగ్లీ ఐస్. ఏది చిన్న గూగ్లీ ఐస్ అండి ఇవి.
ఇంకా గమ్ బాటిల్, ఇంకా ఇదైతే క్లే. ఇవి కూడా మా ఇంట్లో ఉన్నాయి.
ఇవన్నీ ఇంట్లో బెలూన్స్,
ఇవి బెలూన్స్. అమ్మో, ఇప్పుడు ఈ బెలూన్స్ చూస్తే ఈ యాక్టివిటీ చేయడం తప్ప ఊదేసుకుంటుందేమో స్కూల్లో. ఇవి వచ్చేసి ఇవి స్టిక్కర్స్, ఇవి కుందన్స్, ఇవి స్టిక్కర్స్, ఇవి స్టార్ స్టిక్కర్స్, ఇవి వచ్చేసి ఇవే చెమ్కీలు.
స్టార్స్, ఇవేంటివి?
ఇవి కూడా
నాకైతే అవి చెవి లూజ్ అయిపోతే పెట్టుకుంటారు కదా బటన్స్ అలా ఉన్నాయి.
అవి పెద్దవి కొంచెం, డబల్ సైడ్ ప్లాస్టరు.
ఇవన్నీ విడివిడిగా కొన్నా అంత అవదేమో అనిపించింది నాకైతే.
ఇవి
కలర్స్
క్రయాన్స్,
వాయమ్మో,
ఇవేమో ఇమోజీస్. ఇవి ఇది వచ్చేసి పేపర్,
దీన్ని ఏదో అంటారు ఏంటో మరి.
కానీ ఊరికే చిరిగిపోద్ది ఇది, వ్యాన్ గట్టిగా పట్టుకుంటే చిరిగిపోద్ది ఇది. ఇవి ice cream sticks.
Ice cream sticks,
ఇవి వచ్చేసి glitter papers.
glitter papers, glitter foam sheets అండి అవి.
ఇవి ఇవి రెండు.
ఓబో, నేను డ్రాయింగ్స్ వేయడానికి సరిపోద్దేమో.
ఇవేమో మా ఇంట్లో రెండు ఉన్నాయి, ఏం బొమ్మలు వేసిద్ది కాబట్టి
నేను బొమ్మలేస్తాను, ఇంకోసారి ఆ వీడియో కూడా చేస్తాలేండి. అంత ఇవన్నీ మళ్ళీ ఇదొకటి, ఇవి దీంట్లో చాలా ఉన్నాయిలేండి.
ఇది. ఇవన్నీ తీసుకున్నా కూడా ఒక 300 కూడా అవ్వదు.
ఇవన్నీ తీసుకున్నా కూడా అంత కాస్ట్ అవ్వదేమోనని నాకు అనిపించింది.
కలర్స్ ఇవి.
స్కూల్లో ముగ్గులేంటో నాకు అర్థం కాలేదు.
అది సంక్రాంతి ముగ్గుల పేపర్ ఇది.
ఇదిగోండి హంసల ముగ్గు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ 600 అంట ఫ్రెండ్స్. అంత ఎక్కువ అసలు నాకు ఎక్కువ అనిపించింది.
ఇవన్నీ యాక్టివిటీస్ ఇవి.
ఓయమ్మో, ఇది చూసారా, మనం ఎప్పుడు వాడతాం ఐటెక్స్ పల్లవి
చెట్లు, ఇది ట్రీకి యాపిల్స్ లా పెట్టాలి ఇవి. నేను స్కూల్
ఏమో. మొత్తానికి ఇదైతే బాగా నచ్చింది నాకు. చూడండి ఇవన్నీ 600 అంట. వర్త్ అంటారా కాదంటారా మీరే చెప్పండి.
వామ్మో, ఇంత ఇంత రేట్లా? మా అప్పుడు కూడా ఇంత లేవు ఫ్రెండ్స్. మా అప్పుడు 200 తీసుకొని ఈ షీట్ పట్టుకో, 2 రూపాయలు తీసుకొని ఈ షీట్ ఒకటి పట్టుకొని వెళ్ళేవాళ్ళం అంతే. ఏదన్నా ప్రాజెక్ట్ చేస్తే అంతే. వీళ్ళకి ఇవే 600 పెట్టుకోవాలంటే ఇంక ముందు ముందు ఉంది పండగ.
పండగ.
ఇంకా బాయ్ ఫ్రెండ్స్, ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
చేయండి.
దీంతో ఇంకా ఏమేమి యాక్టివిటీస్ చేశారో అవి కూడా నేను ముందు పెడతాను ముందు వీడియోస్లో. మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే పనికి వస్తుంది. Thanks for watching. Bye bye. Please subscribe.